నా పేరు డాక్టర్ అమిరెడ్డి రజని, మానవ హక్కుల organisation all India national chairman మా చైర్మన్ అండ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర దివ్యాంగుల అధ్యక్షురాల్ని. ఈ మధ్యన దివ్యాంగులపై అరాచకాలు బాగా జరుగుతున్నాయి. నెక్స్ట్ దివ్యాంగుల్ని అసలు వల్గర్గా మాట్లాడతాం, వాళ్ళని నానా ఇబ్బందులు పెడతాం అనేది జరుగుతుంది. డైరెక్ట్గా కుంటో కుంటోళ్ళు అనేది దివ్యాంగుల వికలత్వాన్నే వేలెత్తి చూపిస్తున్నారండి చాలా మంది. నిన్న నా దృష్టికి మీడియా గ్రూప్లో ఒక నానాజీ అనే అతను, పార్టీలకు అనేది నా- నాకు అనవసరం, వాళ్ళు అనేది పర్సనల్గా చూసుకుంటారు. కుంటోడు ఒక కాలు తీసేస్తాడు అన్న వే ఆఫ్ టాకింగ్ అనేది మాత్రం దివ్యాంగులందరినీ కించపరిచి మాట్లాడినట్టేనండి అది. ఇమీడియట్లీగా నేను గుడివాడ వన్ టౌన్ ఎస్ఐ గారితో మాట్లాడటం జరిగింది. మాకు నైంటీ టూ బిఎన్ఎస్ యాక్ట్ చట్ట ప్రకారం దివ్యాంగులు ఏ కేసు పెట్టినా చట్ట ప్రకారం వాళ్ళు యాక్షన్ తీసుకోవాల్సిందే. దీని మీద ఎటువంటి ఎంక్వైరీ ఎంక్వైరీ కానీ సాక్ష్యాధారాలతో ఈ నైన్ టూ టూ సెక్షన్కి సంబంధం లేదండి. వీళ్ళు ఇమీడియట్లీగా అతనిపై చం- కఠినమైన చర్యలు తీసుకుని ఇంకొకళ్ళు మమ్మల్ని కించపరిచే విధంగా మాట్లాడకుండా ఇది ఒక గుణపాఠం నానాజీ గారికి కావాలి. లీగల్గా చట్టప్రకారంగా ఇంకా నేను ఇంకా ముందుకెళ్తాను. నెక్స్ట్ ఈ నాగరాజు గారికి మా మానవ హక్కుల ఆర్గనైజేషన్ తరపు నుంచి రాష్ట్ర దివ్యాంగుల అధ్యక్షురాలుగా నేను ఎప్పుడు సపోర్ట్గా, నెక్స్ట్ ఏ దివ్యాంగులకైనా నేను సపోర్ట్గా ఉంటానని మాని మాటిస్తున్నాను.
అందరికీ నమస్కారం అండి. ఈ రోజున నాకు జరిగిన అన్యాయం మీద మరి మానవ హక్కుల కమిషన్ చైర్మన్ గారు అయినటువంటి రజనీ గారు, అట్లాగే రాష్ట్ర దివ్యాంగుల విభిన్న ప్రతిభావంతుల అధ్యక్షురాలు రజనీ గారు ఈ రోజున నాకు సంఘీభావం తెలుపుతూ నా యొక్క సమస్యను ఏదైతే విభిన్న ప్రతిభావంతుల సమస్య ఏదైతే ఉందో తన సమస్యగా భావించి ఇంత దూరం వచ్చి మరి సిఐ గారితో మాట్లాడి ఈ యొక్క అట్లూరు నానాజీ అనే వ్యక్తి పార్టీల పరంగా పక్కన పెడితే మనం ఏదైనా మాట్లాడేటప్పుడు వ్యక్తిగత దూషణకు అనేది వెళ్ళకూడదు. ఆయన ఒక అహంకారంతో మరి పబ్లిక్గా వీడియో తీసి అది వాట్సాప్ దూరంగా వాట్సాప్ గ్రూపుల్లో ప్రచారం చేయడం అనేది చాలా అభ్యంతరకరమైనది. నన్ను తీవ్ర మానసిక మానసిక క్షోభకు గురి చేసింది ఆ విషయం. అప్పట్లోని ప్రభుత్వాన్ని అప్పట్లో నేను వచ్చి కంప్లైంట్ చేయడం జరిగింది. మరి అప్పుడు ప్రజాప్రభుత్వాలు లేవు కాబట్టి దాని మీద కేసు కానీ ఏది కూడా నా కంప్లైంట్ని అసలు తీసుకోలేదు. తర్వాత ఇప్పుడు ప్రజాప్రభుత్వం కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మరి నేను కంప్లైంట్ చేశాను. కంప్లైంట్ చేసిన విషయాన్ని మరి ప్రచార మాధ్యమాల ద్వారాగా మరి రజనీ గారు తెలుసుకొని సిఐ గారు శ్రీనివాసరావు గారితో చర్చించారు. అక్కడ ఏం జరుగుతుంది, నాగరాజుకి విభిన్న ప్రతిభావంతులనే నాగరాజుకి అతని వల్ల థ్రెట్ ఉంది, అతను అంత దారుణంగా మాట్లాడకూడదు, ఎందుకు మాట్లాడాడు, అతని మీద ఎందుకు మీరు చర్యలు తీసుకుంటలేదు అని సిఐ గారికి నేను కంప్లైంట్ చేసిన తర్వాత మేడం గారు మాట్లాడారు. మాట్లాడిన తర్వాత మాకు ఏదైతే విభిన్న ప్రతిభావంతులకి రక్షణగా ఒక ఎస్సీ ఎస్టీకి ఏ రకంగా అయితే ఒక సెక్షన్ అయితే ఏదైతే ఉంటుందో అదే రకంగా మాకు కూడా ఒక విభిన్న ప్రతిభావంతులకి రెండు వేల పదహారు ప్రకారం నైన్టీ టూ ప్రకారం మాకు ఒక చట్టం ఉంది. ఆ చట్టాన్ని ఇంప్లిమెంట్ చేయమని అడిగా. మేము ఏది కూడా వేరేది ఏమి అడగల, అతన్ని ఉరి తీయమని అడగ అడగల. అతనిలోని సత్ప్రవర్తన అనేది రావాలి, అతనిలోని అహంకారపు ధోరణి పోవాలి. కాబట్టి మేము చట్టపరంగా చర్యలు తీసుకోమని సిఐ గారికి మరి కంప్లైంట్ చేసిన తర్వాత సిఐ గారు వెంటనే మరి మేడం గారిని మేడం గారితో ఈ విషయాన్ని చర్చించి మరి అతని మీద ఎఫ్ఐఆర్ కూడా నమోదు చేశారు. ఏదైతే ఇప్పటి వరకు అయితే మాది రెండు వేల పదహారు దివ్యాంగుల హక్కుల చట్టం ఏదైతే ఉందో దాన్ని ఇంప్లిమెంట్ చేశారు. దీని ద్వారాగా ఇంకా ఆయన మీద చట్టపరమైన చర్యలు తీసుకుంటాం. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలే ప్రసక్తి అనేది లేదు. అతను మునుముందు ఎప్పుడు కూడా ఇంకా వేరే, ఎందుకంటే ఇతను యువతని పెడదార పెట్టించే విధానంలో ఉన్నారు కాబట్టి అతనికి ఇక సత్ప్రవర్తన వచ్చే విధంగా మరి మేడం గారి యొక్క ఆదేశాల మేరకు మేము కూడా మరి దీని ఇంకా పై పై చర్యలకు కానీ పై విధంగా ఏదైనా చర్యలు న్యాయం జరగకపోతే పోరాటం చేయడానికి కూడా సిద్ధంగా ఉంటామని తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా మా కంప్లైంట్ మీద స్పందించినందుకు గుడివాడ వన్ టౌన్ సిఐ గారు శ్రీనివాసరావు గారికి మా విభిన్న ప్రతిభావంతుల తరపున, మేడం గారి తరపున, అందరి తరపున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.